సూర్యుడు ఉదయిస్తున్నాడు, అస్తమిస్తున్నాడు, కానీ ఆ వెలుగు మాకు చేరే దారి లేదు. కష్టానికి కొదవలేదు, బ్రతుకు పోరాటానికి విలువలేదు. అరకొర జీతంతో అర్ధాకలితో అలమటించే ఆర్తులెందరో. చిందే చెమట చుక్కకు సమాధానం చెప్పలేక, శ్రమ దోపిడీని అడ్డుకోలేక అలసిన బాహువులు జీవన గమనంలో బందీలుగా మారుతున్నాయి. సమాన పనికి సమాన వేతనం చెవులు కింపుగా వినిపిస్తుంది, కానీ నేతల కాన్వాయ్ల హోరులో తన స్వరం మోగబోతోంది. చాలీ చాలని జీతంతో నాలుగు లక్షల కుటుంబాల ఆర్తనాదం వినే నాథుడు కరువై నిగ్గదీసి అడిగే ఆ చైతన్యం కడుపు నింపుకునే పనిలో కనుమరుగవుతోంది. బాధ్యతలు, బాధలు, రెంటులు, కరెంటు బిల్లులు, పిల్లల ఫీజులు మా రక్తాన్ని చెమటగా మార్చే నిత్య జీవన గమనంలో పడి లక్ష్యాన్ని అధిగమించే అడుగులు మొండికేస్తున్నాయి. పిల్లల బంగారు భవిష్యత్తుకై మేము కనే కలలు ఎండమావిగా మిగులుతున్నాయి. అవుట్సోర్సింగ్ ఉద్యోగులుగా ఎన్నాళ్ళు ఈ చట్టంలో బందీలుగా బతికినా మా అస్థిర జీవితాలకు సమాన పనికి సమాన వేతనం కన్నీళ్ల మాటున మసకబారుతోంది. మా వృత్తి నైపుణ్యత, మా నిబద్ధత, మేమందించే సేవాతత్వం ప్రభుత్వాలు, ప్రజానేతలు గుర్తిరిగే ఆ క్షణం మా జీవితాలలో వెలుగు నింపే ఆశాకిరణం కావాలి. మేము ఆర్ద్రతతో కార్చే కన్నీటి ప్రవాహంలో ప్రజానేతలు కొట్టుకుపోకముందే మా ఆశయ సాధనకు ఒక రూపం కావాలి. ఆ రూపమే సమాన పనికి సమాన వేతనమై మా జీవితాలకు వెలుగునివ్వాలి. ఇదే మా కోరిక, ఇదే మా ఆకాంక్ష. వేడుకునే మా చేతులు వాడిగా మారకముందే మా అవుట్సోర్సింగ్ ఉద్యోగులకు చేయందించి మానవతను చాటండి. మా జీవితాలకు, మా కష్టానికి విలువనివ్వండి. ఇట్లు సహనం కోల్పోతున్న సమాజవాసి అవుట్సోర్సింగ్ ఉద్యోగి. తెలంగాణ రాష్ట్రంలోని వివిధ ప్రభుత్వ శాఖలు, సొసైటీలు, సంస్థల్లో పనిచేస్తున్న దాదాపు రెండు లక్షల మంది అవుట్సోర్సింగ్ ఉద్యోగులు అనేక ఆర్థిక భద్రత, మౌలిక హక్కుల సమస్యలను ఎదుర్కొంటున్నారు. ప్రభుత్వ ఆదేశాల మేరకు విధులను నిర్వహిస్తున్న ఏజెన్సీ వ్యవస్థల వల్ల ఉద్యోగులు తీవ్రంగా నష్టపోతున్నారు. ఈ పరిస్థితిని ప్రభుత్వం దృష్టికి తీసుకువెళ్లేందుకు పన్నెండో తారీఖు ఏడో నెల రెండు వేల ఇరవై ఐదు ఉదయం పదకొండు గంటల ముప్పై నిమిషాలకు Indira Park Dharna Chowk వద్ద విభిన్న శాఖల అవుట్సోర్సింగ్ ఉద్యోగుల JAC ఆధ్వర్యంలో భారీ ధర్నా నిర్వహించబడుతోంది. అవుట్సోర్సింగ్ ఉద్యోగుల వేతనాలు ప్రభుత్వం విడుదల చేసినా ఏజెన్సీలు EPF, ESI, కమిషన్, జీఎస్టీ పేరిట అక్రమంగా నష్టపెడుతున్నాయి. వేతనాల్లో కోతలు, భద్రతల లోపాలు, సెలవుల లేమి, బోనస్ వంటి మౌలిక హక్కులు లేకుండా చేస్తున్న తీరును తిప్పుకొట్టే ఉద్దేశంతో ఈ ధర్నా నిర్వహిస్తున్నాం.
వేతన సరళి మరియు ఏజెన్సీల వల్ల ఉద్యోగులకు ఏర్పడుతున్న నష్టాల వివరాలను ఈ ప్రకటనతో జత చేస్తున్నాం. ఈ ధర్నా ద్వారా ప్రభుత్వానికి ఒక స్పష్టమైన, బలమైన సంకేతం ఇవ్వబోతున్నాం అన్నారు. వీరి ప్రధాన డిమాండ్లు: ఏజెన్సీ వ్యవస్థ రద్దు చేయాలి, ఉద్యోగ భద్రతను ప్రభుత్వం నేరుగా కల్పించాలి, సమాన పనికి సమాన వేతనం, ప్రభుత్వ ఉద్యోగులతో సమానంగా జీతభత్యాలు ఇవ్వాలి, EPF, ESI అమలు చేయాలి, ఉద్యోగులకు పెన్షన్, వైద్య భద్రత కల్పించాలి, కాంట్రాక్ట్ ఉద్యోగులుగా గుర్తించి శాశ్వత ఉద్యోగంగా మార్పు చేయాలి, ఉద్యోగి మరణం పట్ల పది లక్షల ఎక్స్గ్రేషియా, అలాగే కుటుంబానికి ఉద్యోగ అవకాశం కల్పించాలి, పదిహేను రోజుల కన్ఫర్మ్ సెలవులు అనగా పెయిడ్ లీవ్స్ అమలు చేయాలి, ఏజెన్సీల అక్రమ వసూళ్లను ఆపాలి, కమిషన్, జీఎస్టీ వంటివి ప్రభుత్వం భరించాలి, ప్రతి సంవత్సరం వెయ్యి రూపాయల వేతన వృద్ధి అమలు చేయాలి. మేము కోరుతుంది దయ కాదు, న్యాయం కోరుతున్నాం. కాబట్టి అన్ని విభాగాలకు చెందిన అవుట్సోర్సింగ్ ఉద్యోగులు, సంఘాలు, కార్మిక సంఘాల నాయకులు, ప్రజా సంఘాలు, మీడియా మిత్రులు ఈ ధర్నాలో పాల్గొని మద్దతు ఇవ్వగలరని ప్రార్థిస్తున్నామంటూ JAC సమన్వయ committee working president Mohammed Raj Ahmed, Telangana outsourcing ఉద్యోగుల సంఘాల నాయకులు తెలిపారు. వార్తలు ఇంతటితో సమాప్తం. మరిన్ని విశేషాలతో మళ్ళీ మీ ముందుంటాం. Until then, stay with us.